ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 24వ తేదీ నుండి మార్చి 30వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మిథున రాశి వారికి 9వ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యం పట్ల మీ అంకితభావం అనేక వ్యాధుల నుండి బయటపడడానికి ప్రభావవంతంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో యోగా మరియు వ్యాయామాలు తక్కువగా ఉండనివ్వండి మరియు వీలైనంత వరకు ఆకుకూరల్ని తినండి. ఈ వారం మీకు వినోదం మరియు సంతోషం కోసం పుష్కలంగా అవకాశాలను ఇస్తుంది. వ్యాధిగ్రస్తులకి కూడా ఆరోగ్య ప్రయోజనాలు చేకూరే అవకాశం ఉంది. స్నేహితులతో కలిసి కొన్ని సందర్శన స్థలాలకి వెళ్ళవచ్చు. మతపరమైన వ్యక్తులతో సంబంధాలు పెట్టుకోవడం ద్వారా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ వారం మీరు రిలాక్స్డ్ మూడ్ లో ఉంటారు. దాంపత్యం సంతోషంగా పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి పట్ల గౌరవం పెరుగుతుంది. మీరు కార్యాలయంలో సమస్యల్ని చాకచక్యంగా ఎదుర్కొంటారు. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడంలో విజయం సాధిస్తారు. ముఖ్యంగా వారం ప్రారంభం మీకు శుభదాయకంగా ఉండదు. మీరు ఎక్కువగా ఆశించే వ్యక్తులు మిమ్మల్ని విస్మరించవచ్చు. నోటి పూతల మరియు గొంతు నొప్పి యొక్క ఫిర్యాదులు ఉండవచ్చు. చాలా చల్లని మరియు చాలా వేడి ఆహారాన్ని తినడం మానుకోండి. మేనేజ్మెంట్ రంగానికి సంబంధించిన వ్యక్తులు మరింత కష్టపడాల్సి వస్తుంది. ఎవరి గురించి గాసిప్ చేయడం మానుకోండి. ప్రదర్శన విషయంలో డబ్బు వృధా కావచ్చు. తండ్రి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది. తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. విమర్శ మరియు ప్రశంసలు రెండింటి పట్ల సమదృష్టితో ఉండండి. మంగళవారం సోమరితనం వల్ల లాభ అవకాశాలు కోల్పోవచ్చు. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అని ప్రతిరోజు 23 సార్లు జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 30వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.